మా నెక్స్ట్ సబీరా నసీమున్ సాబేరా సుఖా సుభాషిని మా స్వప్న.
చిన్న అంశం మీద పరిపూర్ణమైన అవగాహన కలిగి మనకు ఉన్నతమైన మార్గదర్శకాలు ఇస్తూ ఏదన్నా మార్పులు, అభివృద్ధికి సంబంధించిన ఇంకా ఏదైనా మార్గనిర్దేశకాలు అందిస్తే మీ ద్వారా సాధ్యమైనంత త్వరగా నేత ఈరోజు తమ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ కేటాయించి మన సమస్యలను తెలుసుకొని మనకు కావలసిన అన్ని సహాయ.
పాతది తండ్రి కొడుకులు ఫోటో వేసుకున్నాడు. అమ్మా, ఇప్పుడు చూడు మనం ఏమైంది, ప్రభుత్వ ఎల్బం
ఓన్లీ గవర్నమెంట్ ఎంబ్లము, నీ ఫోటో, మీ ఫ్యామిలీ
ఇస్తారమ్మా.
बाबू का चढ़ाने का साथ, बच्चे का चढ़ाई नहीं।
తండ్రి కొడుకుల ఫోటో ప్రభుత్వం ఇచ్చే దాంట్లో తండ్రి కొడుకుల ఫోటో ఎందుకమ్మా అదే చెప్పేది. కాబట్టి గవర్నమెంట్ ఏమైనా వేస్తాము, ఎవరు చేయాలి తల్లి అని చెప్తామనే చేయలేదు ఆయన. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ పార్టీ కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం మంచి పని చేస్తాం. ఇప్పుడు మన ప్రభుత్వం ప్రధానమంత్రి గారు చాలా వరకు ఏదైతే పేదవారికి అందుబాటులో ఉండాలో సరుకులు దాదాపుగా 900 సరుకులకు ధరలు తగ్గించేశారు, బాగా తగ్గించేశారు. దీంట్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలి, మీకు తెలియాలా. మీ సచివాలయంలో ఉండే వాళ్ళందరూ కూడా తెలియజేసి మీరు ఇక్కడ వ్యాపారస్తులు ఏ రకంగా అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు అనేది కూడా తెలుసుకుని ఏదన్నా అట్లాంటి అవకతవకలు జరిగితే ప్రభుత్వానికో లేకపోతే సిటిఓ గారికో లేకుంటే ఎవరికి ఉంటారు కదా ఎంఆర్కో సచివాలయంలో మీరు కంప్లైంట్ ఇవ్వండి. వీళ్ళు ప్రభుత్వం తగ్గించిన 99 వస్తువుల మీద ఈ వస్తువులన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇక ఇక్కడ ఉండేది కాకుండా 100 వస్తువులు ఉన్నాయి. దానికి తగ్గించి అమ్మాల్సిన బాధ్యత ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి. ఇంతకుముందు 4 క్లాస్ సిస్టమ్ ఉండేది, 25%, 18%, 12%, 5%. ఇప్పుడు అవన్నీ తీసేసి 12, 5% 0, 12, 18 రెండే. కాబట్టి ఇవన్నీ మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇవన్నీ ఉన్నాయి. ఆటో రిక్షా వాళ్ళకు వాళ్ళు గగ్గోలు పెట్టారు, మాకు ఉచిత బస్సు మహిళలకు ఏర్పాటు చేస్తే మాకు ఆటోలు ఎక్కేటోళ్ళు ఎవరు అంటే ప్రభుత్వం వాళ్ళ గుర్తించి వారికి సంవత్సరానికి మళ్ళా 15,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ రకంగా అందరినీ అన్ని మతాల వారి కులాల వారి అభివృద్ధి చేయాలా. ఈ అభివృద్ధిని గురించి అడిగాడు ఉస్మాన్, మంచి కార్యక్రమం చేయాలా. ఇదే కాదు, నంద్యాల కూడా ఇంకా చాలా పనులు చేసేవి ఉన్నాయి. నీటి సమస్య ఉంది. మన నీళ్లు నంద్యాల నుంచి నీళ్లు రాష్ట్రంలో ఏ జిల్లాలో లేవు, అంత వెసులుబాటు మన జిల్లాకు ఉంది. మనకు అంతా కృష్ణమ్మ తల్లి మన తలాపురం పోతా ఉంది. ఆ నీళ్లను మళ్లించి మనం ఈ నీటిని ఎక్కడి వరకు తీసుకుపోతున్నాం? కుప్పం వరకు తీసుకుపోయినాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన 735 కిలోమీటర్లు కుప్పం వరకు నీళ్ళు తీసుకుపోవడం అనేది చిన్న విషయం కాదు. అది ఆ ప్రాంతాల్లో అంతా ఎప్పుడు కూడా నీళ్లు నోచుకునే ప్రాంతాలు అవి. 4 జిల్లాలు, కర్నూలు జిల్లా కానీ, అనంతపురం కానీ, కడప కానీ, చిత్తూరు జిల్లా వరకు నీళ్లు, పాత జిల్లా చిత్తూరు వరకు నీళ్లు తీసుకుపోవడం అంటే తాగడానికి, అదే కానీ వ్యవసాయానికి, పశువులకు నీళ్లు తాగడానికి నీళ్లు, ఈ రకంగా ఉండే చెరువులన్నీ నింపడం జరిగింది. చాలా పేపర్లు వచ్చింది. జీవిత మన చరిత్రలో 1983-84 నుంచి మన శ్రీశైలం నీళ్లు నిల్వ చేసుకుంటా ఉన్నాం ప్రాజెక్టులో. అప్పటి నుంచి ఇంతవరకు చూసుకుంటే కూడా ఇంత వేస్ట్ వాటర్ సముద్రంలో ఎప్పుడూ కలవలేదు. కొన్ని వేల టీఎంసీలు సముద్రంలో పోయినాయి. 2000 టీఎంసీలు ఎంత పోయినాయని చెప్పి వచ్చింది. 2350 టీఎంసీలు నీళ్లు సముద్రం పాలైపోయినాయి. కాబట్టి మళ్ళీ ఇవన్నీ మనం ఈ నీళ్ళన్నీ మన ప్రాంతం నుంచే పోతా ఉన్నాయి. నంద్యాల తలాపు నుంచే పోతా ఉన్నాయి. కేసీ కెనాల్ మన తలాపు మన ఇండ్ల మధ్య నుంచి పోతా ఉంది. కుందు మన ఇంట్లో మన దగ్గర నుంచి పోతా ఉంది. గాలేరు నగరి మన దగ్గర నుంచి పోతా ఉంది. ఒక హంద్రీనీవా మన నెత్తిపై నుంచి పోతా ఉంది. మన ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకున్నాం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత. వెలుగొండ రిజర్వాయర్ నుంచి నీళ్ళు వచ్చినాయంటే మనకి ఎట్లా వచ్చినాయి? ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు తెలుగు ఏర్పాటు చేశాడు మహానుభావుడు. మళ్ళా బనకచర్ల ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల తీసుకొచ్చి మనకు నీళ్ళు ఎప్పుడు వస్తాయని చెప్పి ఆయన బనకచర్ల నీళ్ళు తీసుకొచ్చి మనకు నిప్పుల వాగులు కలిపితే నిప్పుల వాగు కుందులు కలిస్తే కుందుకు కేసీ కెనాల్ రెండు ఒకటై మనకు ప్రవహిస్తా ఉన్నాయి. మరి ఈ ప్రాంతం మంచి ప్రాంతం, మన రాయలసీమ జిల్లాలోనే మంచి జిల్లా నంద్యాల జిల్లా. ఎందుకంటే ఎక్కువగా వ్యవసాయం ఉండే జిల్లా మన జిల్లా. మనం గతంలో ఏ రకంగా ఉన్నామో ఇప్పుడు ఏ రకంగా ఉన్నామో మనం ఆలోచించుకోవాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆడబిడ్డలు మీరు మీ కుటుంబ పోషణ, కుటుంబ బాధ్యత మీకు బాగా తెలుసు. ఈరోజు కుటుంబాన్ని మోయాలంటే మీరే, ఆ భారం అంతా మీ నెత్తి మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈరోజు ఉచితంగా బియ్యం ఇస్తా ఉంది. ఆ బియ్యం ఇచ్చేదానికి మీకు ఇప్పుడు రోజు మనం స్మార్ట్ కార్డు అంటే ముద్దుగా చిన్నగా ఉండే కార్డు మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని మీరు జాగ్రత్తగా పెట్టుకొని పెద్ద కార్డు మేము అదే ఈ స్మార్ట్ కార్డు కొంచెం ఆడబిడ్డలు కూడా చెప్పారు. ఈ స్మార్ట్ కార్డు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ ఎవరి ఫోటో కానీ లేదు. ఇంతకుముందు ఉంటే అవి మన ఆస్తి పత్రాల్లో కూడా జగన్ ఆయన ఫోటో వేసుకున్నాడు. మీకు అందరికీ తెలుసు. మీ నాయన గారితో, మా జేజీ నాయన గారితో, మా ముత్తాతలు మనకి ఇచ్చిన ఆస్తి మీద కూడా ఆయన పాస్బుక్లు ఇవ్వమంటే ఆయన ఫోటో వేసుకున్నాడు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం మిమ్మల్ని మూడు సింహాలు తప్పనించి మనం ఏం వేయలేదు. ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. మన సొమ్ము కాదు, ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. స్మార్ట్ కార్డు ఏర్పాటు చేశారు. కాబట్టి నేను ముఖ్యంగా కోరేది ఏమంటే స్మార్ట్ కార్డులో మీరు బియ్యం తీసుకోండి. సన్న బియ్యం ఇస్తా ఉంది ప్రభుత్వం. బియ్యము మళ్ళీ మీరు బియ్యం దీన్ని మీరు తీసుకోకుండా మరి ఎవరికైనా అమ్మినారనుకోండి, దళారీలకు వస్తారు బ్రోకర్లు, మేము ఆ బియ్యం అమ్మమని అమ్మితే ఇది తెలిసిపోతుంది మీరు అమ్మినట్టు.
మళ్ళీ మీరు అమ్మినట్టు తెలిసిపోతే మన ప్రభుత్వం చేస్తుంది, కోటా తగ్గించేస్తుంది. కోట తగ్గితే బియ్యం రాదు. కాబట్టి అది జాగ్రత్తగా మీరు అమ్ముకోకుండా మీ కుటుంబం కోసం, మీ కుటుంబ పోషణ కోసం కొన్ని లక్షల మందికి ఉపాధి చేస్తున్నారు, కొన్ని వేల కొన్ని లక్షల కుటుంబాలకు ఈరోజు ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఈరోజు ఆ రోజు సన్న బియ్యం ఇస్తామని చెప్పినాం. మంచి సన్న బియ్యం కర్నూలు సోనాను కానీ నంద్యాల సోనా కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను రంగప్రసాద్ బాగా తెలుసు, ఆ వ్యాపారం చేసేవాడు. అది బియ్యం చూసినావు కదన్నా, సన్నగా ఉన్నాయి కదా, సన్నగా ఉంటాయి కదా, బాగున్నాయి సన్నగా. ఇప్పుడు షిరిడి తిన్నాం ఆయన ఇంట్లో సన్న బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి కాబట్టి ఇవన్నీ మీరు బిడ్డలు మీరు అమ్ముకోకుండా తల్లారా, దానివల్ల ఏమొచ్చేది, మీరు ఎవడు వస్తాడు దళాలు, మీ ప్రభుత్వం ఉచితా ఉంది, 5 రూపాయలకు 6 రూపాయలకు అమ్ముకుంటారు. మీకు అవసరాలు ఉండొచ్చు, కానీ మీ కుటుంబానికి అవసరం బియ్యం కదా. మీ తిండి లేనిది ఏంది? గతంలో ఎన్టీ రామారావు గారు కూడా ముందుగా ఆయన 2 రూపాయలకి ప్రభుత్వం పెట్టాడు. ఆ రోజులు 2 రూపాయల బియ్యం అంటే ఎంతో మహా గొప్ప. ఆ రోజుల్లో అంత జొన్నలు సజ్జలు మనం రాగులు తినేవాళ్ళం మనం. అలాంటిది మనం మార్పు వచ్చిన తర్వాత, ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత, కాలువలు వచ్చిన తర్వాత, నీళ్ళు వచ్చిన తర్వాత ఈరోజు బియ్యం పెట్టుకున్నాం. మనం ధాన్యం సంపాదించుకుని పెట్టుకోవడానికి కూడా గోడౌన్లు వచ్చినాయి మనకు. లేకుంటే ఇంట్లో పాత్రలు పెట్టుకుంటున్నాం. ప్రతి ఇంట్లో పాత్రలు ఉండేటివి పాత రోజుల్లో. ఆ పాత్రలు పోయిన స్టాక్.